సెన్సర్షిప్ పెట్టిరా చెప్పండి, అదనే చెప్పండి. సెన్సార్షిప్ పెట్టిరా ఏమన్నా మాట్లాడద్దని?
హౌస్ నడిచేటప్పుడు మీడియా పాయింట్
ఇంతకు ముందు ఉంది కదా, పోయిన పదిహేను నువ్వే ఉన్నావు కదా.
ఇదివరకు లేదా?
హౌస్ నడిచేటప్పుడు కూడా ఇక్కడ వచ్చి అందరు ప్రెస్ మీట్లు పెట్టుకున్నారు.
కాంగ్రెస్ వాళ్ళు పెట్టలేదా?
పెట్టలేదా? ఇప్పుడు కొత్త రూల్ ఏంది మళ్ళా? కాదు బాబు, ఇంతకు ముందు ఉన్నది కదా.
రూల్ లేదు కదా.
ఆర్డర్ కాపీ చూపి, రూల్ ఏమైనా ఉంటే ఆర్డర్ కాపీ చూపి.
సభ్యులకు చెప్పాలి ఆడ లోపల
మాకు అనౌన్స్మెంట్ అని ఉండాలి, బులెటిన్ అని ఇవ్వాలి మాకు.
బాబు,
ఏందే మీరేందే?
ఏంది బ్రదర్ సెన్సార్షిప్ పెట్టిరా?
మరీ ఎక్కువ చేస్తారేందే? మరీ ఎక్కువ ఎందుకు చేస్తున్నారు?
లేదు, మేము మాట్లాడేది మేము మేము పోయేది పోతాం. మీరు ఆపితే ఆపుకోండి, మీరు అది చేస్తే చేసుకోండి.
మమ్మల్ని అరెస్ట్ చేస్తారా?
ఆ, మీరు అది చేస్తే చేసుకోండి. ఆర్డర్ చూపియండి, చూపియండి.
సభ నడిచేటప్పుడు సభకు సమాంతరంగా మీడియా పాయింట్ నడవరాదు.
పోయిన పదిహేను నడిచిందా లేదా? కాదు, పోయిన పదిహేను పోయిన పదిహేను సభ నడిచేటప్పుడు మీడియా పాయింట్ లో కాంగ్రెస్ వాళ్ళు వచ్చి మాట్లాడిందా లేదా?
ఉన్నారు కదా,
అప్పుడు లేని రూల్ ఇప్పుడు ఎందుకు వచ్చింది?
కాదండి, లోపల మాట్లాడినారు, బయట కూడా మాట్లాడినారా?
బ్రేక్ కాగానే తమరు
ఏ ఎప్పుడు బ్రేక్ అవుతుంది?
బ్రేక్ అయినా ఇచ్చుకోండి, మేము మాట్లాడిపోతాం.
కాకపోతే మీరు ఒకటి చెప్పండి, ఒక నిమిషం, మీడియా వాళ్ళకు ఒకటి చెప్పండి. వాళ్ళు ఏదో మాట్లాడతారు, మీరు లైవ్ ఇవ్వకండి అని చెప్పండి. వాళ్ళు వీలైనప్పుడు వాళ్ళు ఇచ్చుకుంటారు, ఇబ్బంది ఏముంది అలా?
పద మనం పోనీ.
అరే మళ్ళీ అట్లే కదా. ఏ, మీరు
సోదరా, పోనీ.
నేను ఒక ఒక పని చేస్తాను సార్.
ఆర్డర్ ఉందంటే జరుగు బాబు సార్. ఆర్డర్ కాపీ ఉంటే ఎమ్మెల్యేలు ఆపే హక్కు మీకు లేదు. ఆర్డర్ ఉంటే చూపి, షో మీద ఆర్డర్. మీరు ఆర్డర్ ఇవ్వండి, ఏమైనా ఆర్డర్ ఉంటే చూపియండి.
ఆర్డర్ ఉందా రైటింగ్?
అసెంబ్లీలో ఎమ్మెల్యేలు ఆపండి. మీరేంది మీరేంటి?
ఆర్డర్ ఉంటే చూపి.
ఎవరు చెప్పారు?
లోపల లోపల రెస్ట్రిక్షన్స్, బయట రెస్ట్రిక్షన్స్, ఇదేం పద్ధతి బాబు? ఆర్డర్ కాపీ ఉంటే చూపి.
ఇక్కడ మీ ఆఫీసులో ఎవరైనా ఉన్నారా?
ఎవరే ఇన్ఛార్జ్ ఎవరు ఇక్కడ?
ఏ రమన్, మీ ఆఫీసులో
ఇన్ఛార్జ్ ఎవరు? చీఫ్ మార్షల్ ఏది?
చీఫ్ మార్షల్ ఎవరు? రమన్.
ఇప్పుడు లోపల లోపల ఇయ్యరు, బయట కూడా ఆపుడేనా బాబు? లోపల ఆపుడే, బయట ఆపుడే. ఇక
ఎంత అప్రజాస్వామికంగా వ్యవహరిస్తే ఎట్లనయ్యా? పద్ధతి లేదు, పాడు లేదా? ఎమ్మెల్యేలను కూడా ఆపుతారా? అది కూడా అసెంబ్లీ ప్రాంగణంలో.
ఆర్డర్ కాపీ ఏమైనా ఉందా బాబు? మాకైతే మెంబర్స్ కి ఏం ఆర్డర్ రాలేదు.
ఆర్డర్ కాపీ ఉంటే చూపియండి.
ఆర్డర్ కాపీ ఏమైనా ఉందా?
ఆర్డర్ కాపీ లేదు కానీ స్పీకర్ సార్ చెప్పింది సార్.
అదే మాకు మెంబర్స్ మెంబర్స్ కు ఎటువంటి
ఇన్ఫర్ బులెటిన్ బులెటిన్ కానీ
బులెటిన్ కానీ లేదు. ఏదైనా ఉంటే బులెటిన్ మెంబర్స్ కు ఉంటది. మెంబర్స్ కి చెప్పినాకనే లెక్క. నువ్వు ఎట్లా ఆర్డర్
సెన్సార్షిప్ పెట్టినా బ్రదర్? సెన్సార్షిప్ ఏమన్నా పెట్టినా?
అట్లేం లేదు సార్.
మరి
మీడియా కాడికి పోతే మీకు
అవునే, ఇంతకు ముందు కూడా సభ ప్రెస్ మీట్ అవుతుంటే లైవ్ ఇయ్యరు అనే నిబంధన ఉన్నది. ఇవి కొత్త నిబంధన ఏంది మళ్ళా?
ఇప్పుడు మార్చిండ్రు, మారిస్తే చెప్పాలి కదా.
ఇది లైవ్ లేదు, మాకు లైవ్ అక్కర్లేదు.
ఏం లైవ్ లేదు, లైవ్ ఏం
లేదు మార్షల్ గారు, ఇప్పుడు లాస్ట్ టైం లాస్ట్ అసెంబ్లీలో లాస్ట్ టర్మ్ లో పోయి మాట్లాడుతుండ్రి, రికార్డ్ చేస్తుండ్రి, తర్వాత ఇచ్చుకుంటుర్రి వాళ్ళు.
మార్షల్ గారు
లైవ్ ఉండకపోతుండే.
ఒక పని చేయండి మార్షల్ గారు, ఒక పని చేయండి, లైవ్ ఇవ్వకని లైవ్ ఇవ్వద్దని చెప్పండి, మేము మాట్లాడి వెళ్ళిపోతాం.
ఏమైనా రిటర్న్ ఉన్నదా మీ దగ్గర?
స్పీకర్ సార్ ఏం చెప్పలేదు కదా.
వైఖరి ప్రభుత్వ నిరంకుశ వైఖరి ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
నశించాలి, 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 నశించాలి. కంచెల రాజ్యం పోలీసు రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
కంచెల రాజ్యం పోలీసు రాజ్యం
ప్రభుత్వ నిరంకుశ వైఖరి.
నశించాలి.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
వస్తాడా రాడా ఆయన?
మార్షల్ గారు నశించాలి.
మొండి వైఖరి ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
కంచెల రాజ్యం పోలీసు రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
కంచెల రాజ్యం పోలీసు రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
కంచెల రాజ్యం పోలీసు రాజ్యం.
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ.
జై తెలంగాణ.